మనిషి జీవితంలో వివాహానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. వివాహ బంధం మనిషిని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఎదుగుదలకు వివాహం అత్యంత కీలకమన్నమాట. అయితే వివాహంలో మనకు ప్రధానంగా కనిపించే ఘట్టాలేంటంటే జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, మెట్టెలు, ఏడడుగులు, అరుంధతి నక్షత్రం. ఈ ప్రధానమైన ఘట్టాలకు ఒక్కొక్కటికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుందండి. జీలకర్ర బెల్లం తరువాత మూడు ముళ్ళతో జంట ఒక్కటవుతుంది. మూడు ముళ్ళ బంధమే ఇందులో ప్రధానమైనదిగా చెప్తా ఉంటారు. మిగతా దేశాల్లో ఎలా ఉన్నా మన భారతీయ సంప్రదాయంలో మాత్రం మూడు ముళ్ళ బంధం అత్యంత పవిత్రమైంది. మంగళసూత్రానికి సంప్రదాయ సాంస్కృతిక ప్రాధాన్యతతో పాటు ఆధ్యాత్మిక ప్రాధాన్యత కూడా ఉంటుంది. ఈ కాలంలో చాలా మంది మంగళసూత్రాన్ని కేవలం ఓ ఆభరణంగా మాత్రమే చూస్తున్నారు. కానీ ఇది ఇద్దరు మనుషుల కలయికకు, వైవాహిక జీవితానికి నిదర్శనంగా భావించాలి. మంగళసూత్రం అంటే శుభకరమైన జీవితం అని అర్థం. మాంగళ్యధారణ సమయంలో మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంటే పద్నాభి శుభకే త్వం జీవ సరదాంశతం అని మంత్రోచ్చారణ చేస్తారు కదా. దాంపత్య జీవితంలోకి అడుగు పెడుతున్న ఇద్దరు ఎన్ని కష్టాలు ఎదురైనా కలకాలం కలిసి జీవించాలని అర్థం వచ్చేలా మాంగళ్యధారణ చేస్తారు. ఈ మూడు ముళ్ళు వేయడంలో ఒక పెద్ద అర్థమే ఉందండోయ్. మూడు ముళ్ళు మనిషి అంతర బాహ్య కారక శరీరాలు. మూడు ముళ్ళు వేసే సమయంలో ఆత్మ సాక్షిగా, పంచభూతాల సాక్షిగా బతికున్నన్ని రోజులు పాపపుణ్యాలకు లోబడి కడ వరకు కలిసి ఉంటానని చెప్తూ మూడు ముళ్ళు వేస్తారు. ఆత్మను సాక్షిభూతంగా చేసుకొని మొదటి ముడి వేసినప్పుడు ఆత్మ ఎప్పుడూ సాక్షిగా ఉండి సంసారాన్ని పరిశీలిస్తుందంట. అంటే సంసారంలో తప్పులు దొర్లుతున్నాయా, ఒప్పులున్నాయా అని పరిశీలిస్తుందంట. తప్పులను హెచ్చరిస్తూ ఉంటుంది. చేస్తోంది తప్పు అని తెలిసిన అహంకారంతోనో లేదా ఆగ్రహంతోనో లేదా ఏముందులే అనే తలంపుతోనో తప్పులు చేస్తూ ఉంటారు కదా. ఇలా తప్పులు చేసుకుంటూ పోయారో సంసారం పతనమైపోతుంది. అందుకే తప్పు చేసే ముందు ఆత్మసాక్షిగా పరిశీలన చేసుకోవాలండి. ఇంకా రెండో ముడిని పంచభూతాల సాక్షిగా వేస్తాం. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, ఆకాశం, నేల, ఈ ఐదు పంచభూతాలే. ఈ ఐదు లేకుంటే మనిషే లేడు కదా. మనిషి పంచభూతాలతోనే నిర్మితమవుతుంది. పంచభూతాలు లేని ప్రదేశమే లేదు. ఆత్మ చెప్పినట్టు వినకుండా తప్పు చేస్తూ ఎవరు చూడొచ్చారులే అనుకుంటే పొరపాటేనండోయ్. ఎందుకంటే రెండో ముడిని పంచభూతాల సాక్షిగా వేస్తాం కనుక అవి మనల్ని నిత్యం గమనిస్తూ ఉంటాయి. జీవితంలో వచ్చే కష్ట సుఖాలకు పంచభూతాలే కారణమండి. ఆత్మ నుంచి తప్పించుకున్నా పంచభూతాల నుంచి తప్పించుకోలేము. కాబట్టి రెండో ముడి వేసేటప్పుడు జాగ్రత్తగా సత్ప్రవర్తనతో ఉంటామని చెబుతూ ముడిని వేయాలి. ఇక మూడో ముడిని కారకం సాక్షిగా వేస్తాం. ఇక్కడ కారకం అంటే శరీరం. ఏ శరీరం అయితే వివాహ బంధంతో ఒక్కటి కాబోతోందో ఆ శరీరం తనను నమ్మి ఇంటికి వచ్చిన ఇల్లాలికి తోడుగా ఉంటానని, కష్టాల్లోనూ సుఖాల్లోనూ అండగా ఉంటానని, కడవరకు కలిసిమెలిసి ఉంటానని చెబుతూ మూడో ముడిని వేస్తాం. మూడు ముళ్ళు వేసి మనం మర్చిపోవచ్చు, కానీ ఆత్మ పంచభూతాలు ఎప్పటికీ మర్చిపోవండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.